తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి చెప్పారు. ఏలూరులోని సెయింట్ జేవియర్ స్కూల్, అశోక్ నగర్లోని పీడీబీటీ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ ప్రక్రియను గురువారం జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ గురువారం ఉదయం పది గంటలకు ఐదు పాయింట్ ఏడు ఏడు శాతం పోలింగ్ జరిగిందని తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో తొమ్మిది పాయింట్ ఏడు సున్నా శాతం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒకటి పాయింట్ నాలుగు రెండు శాతం, తూర్పుగోదావరి జిల్లా నాలుగు పాయింట్ రెండు ఎనిమిది శాతం, ఏలూరు జిల్లాలో ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం, కాకినాడ జిల్లా ఐదు పాయింట్ రెండు తొమ్మిది శాతం, పశ్చిమ గోదావరి జిల్లాలో తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు శాతం, మొత్తం నమోదైన పోలింగ్ శాతం ఐదు పాయింట్ ఏడు ఏడుగా ఆమె తెలిపారు. ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ పరిధిలో మూడు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు గాను నాలుగు వందల యాభై ఆరు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశామని చెప్పారు. ఏలూరు జిల్లాలో నలభై రెండు వేల రెండు వందల ఎనభై రెండు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అరవై ఆరు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలో పోలింగ్ సరళిని వెబ్కాస్టింగ్ ద్వారా పర్యవేక్షిస్తున్నామని అన్నారు. అన్ని పోలింగ్ స్టేషన్లో త్రాగునీరు, టాయిలెట్లు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, గురువారం సాయంత్రం నాలుగు గంటలకు పోలింగ్ జరుగుతుందని, పోలింగ్ స్టేషన్ల వద్ద హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఓటర్ల సౌలభ్యం నిమిత్తం one nine five zero, one eight double zero two double three one zero double seven toll free phone నంబర్లు ఏర్పాటు చేయడం జరిగిందని కలెక్టర్ వెట్రిసెల్వి తెలియజేశారు. కలెక్టర్ వెంట ఆర్డీఓ అచ్యుత అంబరీష్ తదితరులు ఉన్నారు.
సార్ ఆర్డీఓ గారు కొంచెం పక్క సైడ్ కొండ. సార్ ఆర్డీఓ సార్ కొంచెం సైడ్ ఉండండి సార్ అటు.
కూర్చోండి. Madam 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 madam.
ఈరోజు East West Godavari graduate election నడుస్తున్నాయి. మనకు ఆరు జిల్లాలో సైమల్టేనియస్గా నడుస్తున్నాయి. Morning eight o'clock polling start అయింది. ఇప్పటిదాకా around six to ten percent of voting మనకు ఇప్పుడు దాకా వచ్చి ఉన్నాయి. లాస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్స్లో మనకి every two hourly report collect చేసుకుంటున్నాము. ఎయిట్ టు ఫోర్ పోలింగ్ ఉంటుంది. I request all the electors to come and vote, voters to come and vote. So మనకు ఓటర్స్ సంబంధించి డ్రింకింగ్ వాటర్, టాయిలెట్ ఫెసిలిటీ కూడా ఇక్కడ పెట్టి ఉన్నాము. ఎవరైనా ఎల్డర్లీ పీపుల్ వస్తే వాళ్ళకి కూర్చోవడానికి కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఫార్ పోలింగ్ అన్ని చోట్ల స్టార్ట్ అయినాయి, చాలా పీస్ఫుల్గా నడుస్తున్నాయి.